Preview, preview.
Kurnool జిల్లాలోని ఆదోనిని ప్రత్యేక జిల్లాగా ప్రకటించాలని డిమాండ్తో ఆదోని కర్నూలు జిల్లా సాధన సమితి జేఏసీ ఆధ్వర్యంలో బుధవారం ఆదోని పట్టణంలో బంద్కు పిలుపునిచ్చారు. ఆదోనిని ప్రత్యేక జిల్లా కేంద్రంగా ప్రకటించాలి. పశ్చిమ ప్రాంత ప్రజల చిరకాల ఆకాంక్షగా ఆ డిమాండ్ బలంగా ఉంది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు, విద్యా సంఘాలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు మద్దతు తెలిపాయి. దీనిని ఆల్ పార్టీ బంద్గా ప్రకటించారు. బంద్ కారణంగా విద్యా సంస్థలు ముందుగానే సెలవులు ప్రకటించాయి. ఆర్టీసీ డిపో ముందు జేఏసీ నాయకులు తెల్లవారుజాము నుంచే రోడ్డుపై బైఠాయించడంతో బస్సులు బయటకు రాలేదు. ప్రధాన కూడళ్లలో వాహనాల రాకపోకలను నిలిపివేశారు. వ్యాపారులు, దుకాణదారులు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని తమ మద్దతును తెలియజేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు తగిన చర్యలు తీసుకుంటున్నారు.
విద్యార్థులైతేనేమి, అలాగే విద్యార్థుల పాఠశాలలు అయితేనేమి, వీళ్ళందరూ సంపూర్ణ మద్దతుకి సంపూర్ణ బంద్కు మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ బంద్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయాలని. ఆదోని జిల్లా అయితే ఏంటయ్యా మీకు ఉపయోగాలంటే, ఆదోని జిల్లా అయితే ఇండస్ట్రీలు అయితేనేమి, అలాగే కళాశాలలు అయితేనేమి, అలాగే యూనివర్సిటీలు అయితేనేమి, అలాగే చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే కంపెనీలు వీటన్నిటి కూడా ఆదోనికి వస్తాయి కాబట్టి ఆదోని జిల్లా కావాలని కోరుతున్నాం. అలాగే ఆదోని జిల్లా కావడం వల్ల గర్భిణీ మహిళలు ఇక్కడి నుంచి రెఫర్ టు కర్నూలు అనే విధంగా కర్నూలుకు పంపించే పరిస్థితి ఉంది. వాళ్ళు ఆరోగ్యం బాగాలేకుండా ప్రెగ్నెంట్ మహిళలు ఇక్కడి నుంచి వంద కిలోమీటర్ల దూరం వెళ్ళే మార్గ మధ్యంలోనే ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి, దుస్థితి మనం చూస్తున్నాము. దయచేసి వీటన్నిటికీ మనం వీటన్నిటి ఆగిపోవాలంటే ఖచ్చితంగా మనం జిల్లాగా ఏర్పాటు చేసుకోవాలి. దాదాపుగా చాలా మంది యాక్సిడెంట్ చావులు అయితేనేమి, అలాగే వివిధ రకాలైన చావులు అయితేనేమి వీటన్నిటిని ఎదుర్కొంటున్నాం. కాబట్టి దీనన్నిటికీ ఆపాలంటే ఖచ్చితంగా ఆదోని జిల్లా కావాల్సిందే. ఆదోని జిల్లా అయ్యేంత వరకు వివిధ ఏ ఎవరైనా కానీ విద్యార్థి సంఘాల వాళ్ళైతేనేమి, వివిధ పార్టీలు, వివిధ నాయకులందరూ ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా.
జూనియర్ వొకేషనల్ కాలేజ్ నుంచి వచ్చాను. సెకండ్ ఇయర్ చదువుతున్నాను నేను. మా డిమాండ్ ఏంటంటే, కూటమి ప్రభుత్వంకి మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఆదోని మండలం కాకుండా జిల్లాగా ఏర్పాటు చేయాలని మా యొక్క ఉద్దేశం, మా యొక్క డిమాండ్. వారికి ముఖ్య ముఖ్యంగా ఏంటంటే మేము చదువు చదువుకున్న చదువుతున్న విద్యార్థులం కాబట్టి మాకు నిర్మించుచున్నటువంటి ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో అది ప్రైవేటీకరణ కాకుండా మేము మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి చదువుకునే అవకాశం కాకుండా మా సొంత ఊర్లోనే చదువుకునే చదువుకునే అవకాశాలు మాకు దయచేయాలని, అన్ని విషయమై ఆదోని జిల్లాగా ప్రకటించాలని, మరియు ఆదోని జిల్లా చేస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు నీరు నీరు అందించే విషయంలో కానీ, రైతులకు దిగుబాటు కానీ, వెనుకబడి ఉన్న వెనుక ఎకనామిక్ ఎకనామిక్ డెవలప్మెంట్లో ఏదైతే ఉందో వెనుకబడి ఉన్నాము, అది కాకుండా ఇంకా డెవలప్మెంట్ గా పొందాలని. అంతేకాదు, హాస్పిటల్ హాస్పిటల్ విధంగా ఏదైతే గర్భిణీ స్త్రీలు ఉంటున్నారో, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఉంటారో, వారు ప్రతి ఒక్కరిని ఇక్కడ యూటిలైజేషన్ ఆఫ్ ఏజెన్సీస్ లేవు కాబట్టి వాళ్ళని కర్నూలుకి రెఫర్ చేస్తూ ఉంటారు.
ఆదోని జిల్లాగా మారాలని ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ వారు ఇక్కడ నిరాహార దీక్షను చేపట్టారు.
ఆ ఆ మార్గానికి చేరుకునే లోపే మధ్యలోనే ప్రాణాలు కోల్పోతుంటారు.
విద్యార్థి సంఘాలన్నీ బయటికి వచ్చాయి.
ప్రాణాల్ని కాల్పా కాపాడాలంటే మనము ఆదోని జిల్లాగా.
ఇంకా ప్రజా సంఘాలు కూడా ఉద్రిక్తంగా బయటికి రావాలి.